మీకు తెలుసా, అమేజింగ్ ఫ్యాక్ట్స్ వారు బైబిల్ కాలేజెస్ కూడా నిర్వహిస్తున్నారు. మీరు ఇంట్లో ఉండి చదువుకొనవచ్చును. ఇవి 27 అద్భుతమైనటువంటి పుస్తకాలతో కూడినవి. వీటి ద్వారా దేవుని యొక్క వాక్యాన్ని మీరు చదువుకొనవచ్చును. ఇవి ఇంగ్లీష్, హిందీ, తమిళ్ అండ్ Telugu లో కూడా ఉన్నాయి. ఈ బైబిల్ చదువుకోవడం కోసం ఇప్పుడే మీరు మీ పేర్లు నమోదు చేసుకోండి. biblestudy.aftv.in ఈ రోజే మీ పేర్లు నమోదు చేసుకోండి.
దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. క్రీస్తునందు ప్రియులారా, ఈ అంత్యకాల త్రిదూత వర్తమాన కార్యక్రమానికి ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట మీకందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని యొక్క మహాకృపను బట్టి గడిచిన వారములలో మరి నూతన యొక్క భాగములు తీసుకొని మరి నక్షత్రముల పై భాగము నుండి మరి వర్తమానములు అనేక అంశ భాగములలో మనము ఈ యొక్క అంశాలన్నీ కూడా చూస్తూ ఉన్నాం, చదువుతూ ఉన్నాం. అవును, దేవుడు పరలోకములో దేవుడున్నాడు. అలాగనే భూలోకములో దేవుని యొక్క సృష్టి చేత చేయబడిన ఈ సృష్టి యావత్తు ఉన్నది. అయితే పరమందున దేవుడు ఈ భూగ్రహం మీద ఉన్న మానవాళితో ఎలాంటి సంబంధాన్ని ఏర్పాటు చేసుకుంటాడు అన్నదానికి మరి ఆ యొక్క వర్తమానము ఏ రీతిగా ఆకాశము పైన నక్షత్రాల పై భాగము నుండి ఏ రీతిగా మనకి వర్తమానములు వస్తున్నాయో అవన్నీ కూడా మన గ్రంథస్థములు చూడబోతున్నాం. చిన్న ప్రార్థన చేసుకుందాము. మరి ప్రార్థన చేసుకొని దేవుని యొక్క సహాయమును తీసుకుందాము. మరి దేవుడు మనతో ఈరోజు మాట్లాడినట్లుగా. కృపగల తండ్రి, మహోన్నతుడా, పరిశుద్ధుడా, ప్రేమమయ, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నక్షత్రముల పైభాగము నుండి వర్తమానం అనేక మరి నాయన తండ్రి వర్తమానమును మేము తీసుకొని మరి ధ్యానించబోతుండగా, మాట్లాడబోతుండగా మీరు నాతో మాతో ఉండి మాట్లాడించండి నాయన. నిలబడిన నేను ఒట్టివాడిని మట్టివాడిని, మీ శిలువ సాటును మరుగు చేసుకొని మీరే ప్రభువా నా నోరు మీ బోరగా మీరు మాట్లాడమని ఎంతమంది బిడ్డలు ఈ వాక్యం వింటూ ఉన్నారో వారందరి జీవితాలలో మీ కార్యమును జరిగించి ప్రభువా మరి ఈ వర్తమానముల ద్వారా వారు ఆశీర్వదించబడి నాయన మేలులు పొంది రక్షణ పొందినట్లుగా మీ నిత్యరాజ్యానికి వారసులకు మీ కృప చూపమని ఈ వాక్యమును ఎడిటింగ్ షూటింగ్ చేస్తున్న బిడ్డలను, దాతలను, అలాగనే ఎంతమంది బిడ్డలు వీక్షిస్తున్నారు అందరినీ దీవించమని క్రీస్తు పేరిట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ప్రియులారా, ఈ సమయంలో మనము దేవుని యొక్క వర్తమానమును ధ్యానించబోతున్నాము. మరి నక్షత్రాల పై భాగము నుండి వర్తమానములు. దేవుడు చాలా ప్రేమగల దేవుడు. దేవుని యొక్క ప్రేమకు అవధులు లేవు. ఆయన నిన్ను నన్ను ఎంతగా ప్రేమిస్తున్నాడంటే తన యొక్క వర్తమానము తన పరలోకము నుండి ఈ భూలోకమునకు తన వర్తమానములు తన ప్రవక్తల ద్వారా దేవుడు తన యొక్క వర్తమానమును అందించి మరి దేవుని యొక్క సంబంధాన్ని కోల్పోయిన నిన్ను నన్ను మరలా దేవుడు ఆ సంబంధాన్ని తీసుకొని రావటానికి తన యొక్క ప్రణాళికను దేవుడు రచించి ఉన్నాడు. ఆయన యొక్క మనస్సును, ఆయన యొక్క ప్రణాళికను నీవు నేను మనము గుర్తెరిగిన వారమై ఉండాలి. అవును, సమయమందు మన దేవుని యొక్క వర్తమానమును చూచినప్పుడు ఈ యొక్క మానవాళి విషయములలో దేవునికి మనుషులకు మధ్య ఉన్న ఎడబాటు ఎల్లప్పుడూ ఉనికిలోకి ఉండదని విషయము మనం చూస్తూ ఉన్నాం. ఈ భూగ్రహం మీద అంతా ఆశాజనకంగా ప్రారంభమైనది దేవుని రూపంలో సృష్టించబడిన ఇద్దరి పరిపూర్ణమైన మనుషుల కోసం పరిపూర్ణమైన లోకం సృష్టించబడింది. దేవుని యొక్క సృష్టి, దేవుడు ఈ అందమైన సృష్టిని దేవుడు మానవుల కొరకు ఏ రీతిగా నీ కొరకు నా కొరకు చేశాడో చూస్తూ ఉన్నాం. అవును, ప్రకృతిని మనం చూసినప్పుడు, లోకమును చూసినప్పుడు ఎంతో సుందరమైన అందమైన ఈ యొక్క లోకాన్ని దేవుడు నీ కొరకు నా కొరకు ఆయన సృష్టించి ఉన్నాడు. అయితే మానవునికి దేవుని యొక్క పోలికలో, దేవుని యొక్క పోలికలో చేయబడిన నీవు నేను మనము దేవుడు ఎల్లప్పుడూ కూడా దేవునికి మానవునికి సంబంధము ఎల్లప్పుడూ కలిసి ఉండాలా, ఎప్పుడు కూడా ఎడబాటు కాకూడదు అని దేవుడు ఉద్దేశించి ఉన్నాడు. దేవుని యొక్క ఉద్దేశం ఏంటంటే మనుషునికి దేవునికి సహవాసము ఎప్పుడు కూడా నిలిచి ఉండాలని దేవుడు తన పోలికలో తన స్వరూపంలో మనుషులు చేశాడు. తన జీవాత్మను మనిషిని యొక్క నాసికారంధ్రములో ఊదాడు.
తద్వారా మనిషి జీవించే ప్రాణి అయ్యాడు. ఈ జీవించే ప్రాణి అయిన ఈ మానవుడు దేవునికి ఎల్లప్పుడూ కూడా కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లించు వాడై ఉండాలని, అలాగనే ఎల్లప్పుడూ దేవుని మీద తన యొక్క ఆధారము దేవుని మీదనే ఆయన ఎల్లప్పుడూ కూడా ఈ మనిషి ఎల్లప్పుడూ దేవుని మీదనే ఆ యొక్క సహాయమును కోరుకొని పొందుకొని మరి దేవుడు కృపకి దేవుని యొక్క ప్రేమకు ఎల్లప్పుడూ కూడా పాత్రులుగా ఉండి మరి ప్రభునందు ఈ మానవుడు ఎల్లప్పుడూ ఆనందించాలని దేవుడు నిన్ను నన్ను చేశాడు. కానీ సాతానుడు అనబడుతున్న దుష్టుడు పరలోకములో దేవునికి వ్యతిరేకముగా నడిచిన దుష్టుడైన సాతానుడు ఈ ఆనందము అంటే మనిషి దేవునితో ఉండే ఆ ఆనందము, ఆ సంతోషము, ఆ సవాసము అతనికి నచ్చలా. ఎందుకంటే వాడు చెడిపోయాడు. మరి దేవుని యొక్క పోలికలో చేయబడిన ఈ మానవాళిని కూడా చెడగొట్టాలని, దేవుని నుండి వేరు చేయాలని దుష్టుడైన సాతానుడు ఎన్నో మరెన్నో కుయుక్తులు పన్ని యుక్తి కుయుక్తుల చేత మోసము చేత మొదటి దంపతులైన అవ్వాదములను దేవుని నుండి వేరు చేయటానికి వాడు ప్రణాళిక రచించాడు. దీంట్లో దేవునితో ఉన్న సంబంధము, ఆ సంతోషము, దేవునితో ఉంటున్న యొక్క సహవాసాన్ని దేవుని మాట వినకుండా, ఆయన ఆజ్ఞలు పాటించకుండా ఏదైతే ఈ మనిషి దేవుని నుండి వేరైపోతున్నాడో, వేరైపోయి ఎలాంటి బాధలు కష్టాలు పొందుతాడో ఆ కష్టాలు బాధలు చూచి దేవునికి వేరై ఉండి అనేకమైన శ్రమలకు, వేదనకు, బాధలకు గురి అయినప్పుడు సాతానుడు చూచి వాడు ఆనందించాలని, సాతానుడు దేవుని నుండి వేరు చేసి సంతోషంగా ఉంటున్న ఈ మానవాళిని అశాంతిలో నెట్టివేయాలని వాడు విశ్వ ప్రయత్నం చేశాడు. అయితే దేవుడు ప్రేమ గలవాడు. ఈ యొక్క సంబంధాన్ని లేక ఈ బంధాన్ని అంటే ఈ ఎడబాటుని దీర్ఘకాలము ఎల్లప్పుడూ అలాగే ఉండాలని దేవుడు కోరుకోలేదండి. అదే దేవుని యొక్క ప్రేమ. మరలా దేవుడు ఏదైతే అవ్వాదములు మానవుడు మొదటి దంపతులైన అవ్వాదములు పోగొట్టుకున్నా, మన పితరులైన అవ్వాదములు పోగొట్టుకున్నా ఆ యొక్క సంతోషాన్ని, ఆ సమాధానాన్ని తిరిగి మనకివ్వాలని ఆ ప్రేమ గల దేవుడు, ఆ దయగల తండ్రి నిన్ను నన్ను రక్షించటానికి తన ఏకైక కుమారుడైన యేసుక్రీస్తుని రక్షణ ప్రణాళికను ఏర్పాటు చేశాడండి. ఎంత గొప్ప దేవుడండి. అయితే అక్కడ ఆ తోట గృహంలో యెహోవా దేవుడు వచ్చి వారితో నడిచి వారితో ముఖాముఖిగా మాట్లాడేవాడు. ఆ సాయంకాల చల్లటి వాతావరణంలో వారితో కలిసి ఎంత నెమ్మదిగా నడిచి ఆనందించాడో మనము ఊహిద్దాము ఒకసారి. ఆ అందమైన ఏదేను తోటలో, ఆ గృహంలో దేవుడు వారితో ఎలాంటి మనసు కలిగి ఉన్నాడు, ఎలాంటి సావాసం కలిగి ఉన్నాడో మనం చూస్తున్నాం. వారితో కలిసి నడిచేవాడు, మాట్లాడేవాడు. ఆ యొక్క మంచి వాతావరణంలో మరి దేవునితో సావాసము, దేవునితో ఆ బంధము. మరి దేవుడు మరి ప్రతిరోజు వారితో ముఖాముఖిగా మాట్లాడేవాడు, వారితో కలిసి నడిచేవాడు. ఎందుకంటే దేవుని యొక్క రూపంలో చేయబడిన ఈ మనిషి, ఇక దేవుడు ఎలాగున్నాడు? మనిషిలాగా, అంటే మనలాగున్నాడు. మనం ఎలాగున్నాం? దేవుళ్ళలాగున్నాం. కనుక ఆ దేవునితో కలిగే ఆ సత్సంబంధాన్ని, ఆ ప్రేమ బంధాన్ని తిరిగి ఆ సంతోషము ఎల్లాకాలం ఉండాలని, ఎల్లప్పుడూ దేవుడు మనుషులతో ముఖాముఖిగా మాట్లాడాలని, అలాగే ఉండాలని కోరి ఉన్నాడు. మరి ఆ అందమైన ఏదేను వనంలో అవ్వాదములు ఉంటున్న ఆ యొక్క తోట గృహంలో మరి దేవుడు వారితో కలిసి పయనించి నడిచి వారితో మాట్లాడే ఆ యొక్క అనుభూతిని ఒకసారి మనం ఊహించుకుంటే, ఆయనతో ఉండే సమయం, దేవునితో నడిచే సమయం, అది మనకెంతో ఆనందాన్ని సంతోషాన్ని ఇస్తుంది. ఆయనతో గడిపే సమయం, ఆయన్ని మనం కలిగి ఉండే సమయం, ఆయన్ని స్తుతించే సమయం, ఆయన మనతో మాట్లాడితే మన జీవితం ఎంతో ధన్యమైపోతుంది. అవ్వాదములతో దేవుడు ఆ ఏదెను వనంలో కలిసి నడుస్తున్నప్పుడు కావచ్చు, లేక కలిసి వారితో ఉండే సమయం, ఆ ఆనందానికి అవధులు ఉండదు. ఎంత ఆనందమో లేక ఎంతో సంతోషం అంటే ఆ ఆనందాన్ని, ఆ సంతోషాన్ని అవధులు లేవు. అయితే సాతానుడు చూశాడు, దుష్టుడైన సాతానుడు, ఈ ఆనందం లేకుండా చేయాల, ఈ సంతోషం లేకుండా చేయాల, ఎలాగైనా సరే ఈ మానవుడు దేవునితో ఉండటము దుష్టుడైన సాతానుడికి ఇష్టము లేదు. ఈ రోజును కూడా నీవు నేను మనము దేవునితో సహవాసం చేసినప్పుడు, దేవునితో మనము ఉన్నప్పుడు మరి సాతానుడికి అస్సలు ఇష్టం లేదండి. అందుకనే వాడు ప్రకటన గ్రంథం 12వ అధ్యాయంలో చూస్తే 17వ వచనంలో వాడు ఆగ్రహం తెచ్చుకొని దేవుని ఆజ్ఞలు గైకొనుచు యేసునందు విశ్వాసముంచుచున్న ఆమె సంతానములో శేషించబడిన వారితో యుద్ధము చేస్తానంట. సాతాను ఊరుకోట్లా, యుద్ధం ప్రకటిస్తున్నాడు. ఎవరితో? దేవుని ప్రజలతో. దేవుని యొక్క ఆజ్ఞలు, 10 ఆజ్ఞలకు విధేయత చూపేవారిని, బైబిల్ ప్రకారంగా దేవుని యొక్క ఆరాధన చేస్తున్న వారిని, యేసుక్రీస్తు సొంత రక్షకునిగా అంగీకరించి క్రీస్తుని లోకమును ప్రకటించు వారికి, అట్టి వారితో యుద్ధం చేస్తానంట. మరి ఈ యుద్ధంలో లేక ఈ పోరాటంలో విజయం ఎవరిది? విజయము దేవుని బిడ్డలది. విజయం ఎవరిదంటే నీది, నాది, మనదే. ఎందుకంటే మనం నిలబడతాం అంతే, కానీ యుద్ధం చేసేది దేవాది దేవుడు. మనం ఖాళీ అక్కడ పాత్ర వహిస్తామంతే, యుద్ధం చేసేది, విజయాన్ని ఇచ్చేది, గెలుపునిచ్చేది యేసుక్రీస్తు ప్రభువారు. అవును, ఆయన విజయశీలుడు. యేసుక్రీస్తు ప్రభువారు ఆయన మరణాన్ని జయించాడు, పాపమును జయించాడు, లోకాన్ని జయించాడు, దుష్టుని జయించాడు, ఆయన సమస్తమును జయించాడు. ఆయన జయశీలుడు. అందుకనే ఆ జయశీలుడైన క్రీస్తు వారి పక్షములో నీవు నేను మనం నిలబడినప్పుడు ఆ విజయము మనదవుతుంది. ఆ విజయము నీ నా సొంతమవుతుంది ప్రియమైన వాళ్ళ. అందుకనే వాక్యమును మనం చూసినప్పుడు ఈ విధంగా దేవుడు తన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని కలిసి జీవించే ఆ అందమైన సంబంధం వారికి వేరుపరచుటకు ఏ కారణం లేదు. దేవుని దర్శింపులు వారికి ఎంత ఆనందాన్ని ఇచ్చినాయో మనము ఊహించగలము. అయితే విషాదకరమైన సంగతి ఏంటంటే ప్రేమతోనూ కలిసి జీవించే విధానం బైబిల్లో 2వ అధ్యాయంలోనే ముగిసింది. అవును, ఆదికాండంలో 1, 2 అధ్యాయాలు దేవుడు వారికి ఏ రీతిగా సృష్టించాడు, ఏ రీతిగా ఆ అందమైన వనములో పెట్టాడు, తోటలో దేవుడు వారికి ఎట్టి ఆశీర్వాదాలు ఇచ్చాడు. 2వ అధ్యాయం మొదటి 3 వచనాల్లో దేవుడు వారికి ఎట్టి పరిశుద్ధత పరచనై ఉన్నాడు, వారికి ఎలాంటి ఆశీర్వాదాలు ఇవ్వబోతున్నాడు, ఇచ్చాడు మనం చూస్తున్నాం. ఆ ఏదెను తోటలో మరి ఆ సుందరమైన వనములో ప్రతిరోజు దేవుడు వారితో కలిసి ఉండే ఆ యొక్క సందర్భం, ఆ సమయాన్ని చూసినప్పుడు వారికి ఎక్కడ లేని ఆనందము, ఎక్కడ లేని సంతోషము, ఒక గొప్ప ఆశీర్వాదం. వారితో ఉండే ఊహించలేని ఆ ప్రేమ సంతోషము, ప్రతిరోజు దేవుని యొక్క ప్రేమను పొందుతూ ప్రతిరోజు దేవునితో సవాసము చేస్తున్నాం. మరి ఆది మన పితరులైన ఆది దంపతులు ఆ సంతోషము, ఆ సమాధానము దేవుడు అలాగే ఉంచాలనుకున్నాడు, ఉండాలనుకున్నాడు. కానీ బాధాకరమైన విషయం, ఈ సంతోషం కావచ్చు, ఈ ప్రేమ కావచ్చు, ఈ దేవునితో కలిసి ఉండే ఆ ఐక్యత, ఆ బంధము దుష్టుడైన సాతానుడికి ఇష్టం లేక 2వ అధ్యాయంలోనే ముగించబడుతుంది. చాలా బాధాకరమైన విషయం. దేవుడు మన బాధపడేటట్టుగా, దుఃఖపడువారుగా, మనల్ని కన్నీళ్లు కార్చేవారుగా, మనం ఎప్పుడు కూడా దిగులు, చింత, బాధపడేవారుగా ఉండాలని దేవుడు కోరుకోవాలా. దేవుడు అలాగా సృష్టించలేదు మనల్ని. ప్రియమైన వారులారా, దేవుడు అలాగని మనం సృష్టించలేదు సుమా. ఎలాగా? ఎల్లప్పుడూ పౌలు గారు చెప్పినట్టుగా ఫిలిప్పీ పత్రికలు 4:4 చెప్పినట్టుగా ప్రభునందు ఆనందించుడి, మరలా చెబుదును ఆనందించండి, మరలా చెప్తున్నాను ఆనందించండి. ఈ ఆనందము, ఈ సంతోషం, ఈ ప్రేమ, ఈ ఐక్యత ఎక్కడుంది? క్రీస్తులో
పొందు.
ఎక్కడుందయ్యా అంటే క్రీస్తులో. క్రీస్తుకు వేరై, యేసుక్రీస్తు వారికి వేరై నీవు నేను ఒకవేళ మనం ఉందామనుకుంటే ఏమైపోతాము? ఆయన అంటాడు కదా, నిజమైన ద్రాక్షావల్లిని నేను, యోహాను సువార్త 15వ అధ్యాయంలో, ద్రాక్షావల్లిని నేను, తీగలు మీరు, మీరు నాలో అంటుకట్టబడి ఉంటేనే గాని ఆ తీగే ఫలాలతో, పూలతో, కాయలతో ఫలిస్తుంది. కానీ ఆ తీగే ఆ ద్రాక్షావళితో వేరై ఉంటే అది ఫలించదు, ఎండిపోతుంది, బయట పారవేస్తారు. క్రీస్తులో మనము ఫలించి అభివృద్ధి చెందాలని మరి యోహాను సువార్త 15వ అధ్యాయం అంతా కూడా మనం చదివినప్పుడు అక్కడ మీరు ఫలించాలి, మీ ఫలము నిలిచి ఉండాల, మీ ఫలములన్నీ నిలిచి దేవునిలో ఉండాల. దేవుని నమ్ముకున్నాము అనే మాట మాత్రం కాకుండా దేవుని నమ్మిన నీవు నేను మన జీవితాలలో మంచి సాక్ష్యం ఉండాలా, మంచి సాక్ష్యముగా ఉండాలా. చెప్పటానికి ఎవరైనా చెప్తారు, కానీ వెనకాల మన జీవితము మనకి సాక్ష్యము. దేవుడు చెప్తాడు, నా సేవకులని మీరే నాకు సాక్షులు, నా బిడ్డలు, నన్ను నమ్ముకున్న నా బిడ్డలు మీరే నాకు సాక్షులు, మీరే చెప్తారు నా గురించి. కనుక సాక్షి జీవితము ఎలాగుండాలి? చాలా పరిశుద్ధముగా, పరిశుద్ధులగుటే దేవుని చిత్తము అని పౌలు తెస్సలోనికి రాస్తూ చెప్తున్నాడు. మీరు పరిశుద్ధులగుటే అనగా మీరు జారత్వము నుండి దూరం ఉండుటే దేవుని యొక్క చిత్తము. పాపము నుండి మీరు వేరుగా ఉండటమే దేవుని యొక్క చిత్తము. దుష్టుడైన సాతానుడి లోకాన్ని, పాపాన్ని వేలుతున్నాడు. అయితే నీవు నేను మనము ఇదే పాపలోకములో, ఇదే సాతానుడు స్వాధీనము చేసుకున్న ఈ పాపలోకంలో మనం జీవిస్తూ ఉన్నాం. కానీ ఆ పాపానికి మనం చాలా దూరముగా ఉండాలి. ప్రతిరోజు దేవుని దగ్గర మనము పాప క్షమాపణ పొందాలా. ప్రభువా, నేను పాపిని, నా పాపములన్నీ క్షమించు, మన్నించని నీకు వ్యతిరేకంగా నేను నడుస్తూ ఉన్నాను, నా దోషములన్నీ కూడా తుడిచివేయి ప్రభువా. దావీదు ప్రార్థన చేసినట్టుగా, 51వ కీర్తనలో ప్రార్థన చేసినట్టుగా, హిమము కంటే మంచు కంటే తెల్లగా నన్ను కడుగు ప్రభువా. దేవుని దగ్గర మనం ప్రతిదినం పరిశుద్ధపరచబడాలి. ప్రతి దినము మన హృదయము దేవుని సన్నిధిలో సరిచేసుకోవాలి. దేవుని యొక్క వాక్యము, దేవుని యొక్క ఆజ్ఞలు, దేవుని యొక్క ధర్మశాస్త్రము అద్దము వంటిది. ఆ అద్దం దగ్గరకు వచ్చినప్పుడు నీవు నేను మనము ఒకవేళ మన ముఖం మీద, ఎందుకంటే మన ముఖం మనకు కనపడదు కదండి, అందుకని అద్దం దగ్గర పోయినప్పుడు మన ముఖం మీద ఏముందో ఆ అద్దం అంతా కూడా మనకి చెప్తుంది. నీ ముఖం మీద మట్టి ఉంది, మసి ఉంది, లేకపోతే అవి ఉంది, ఇవి ఉంది, బురద ఉంది అని చెప్పినప్పుడు ఆ ఎక్కడైతే ఆ మచ్చ, మట్టి, ఆ యొక్క మైలం ఉంటుందో అక్కడ ఏం చేయాలా? పోయి ముఖం కడుక్కొని శుభ్రంగా ఉండాల. అద్దం చెప్తుంది, ఇదిగో వెళ్ళి కడుక్కో, నీళ్ళ దగ్గర వెళ్ళి కడుక్కో, ఆ సబ్బు పెట్టి శుభ్రంగా కడుక్కో అని చెప్తుంది దేవుని యొక్క వాక్యము. పరిశుద్ధ బైబిల్ గ్రంథము కూడా అలాంటిదే. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, నాతో ముఖాముఖిగా మాట్లాడుతున్నాడు. నువ్వైతే నేను మంచివాణ్ణి, పరిశుద్ధుణ్ణి అనుకుంటున్నావేమో. బైబిల్ చెప్తుంది మన నీతి క్రియలు మురికి గుడ్డ వలె ఉన్నాయంట. ఎలా ఉందండి? మురికి గుడ్డ వలె ఉంది. బైబిల్ చెప్తుంది నీతిమంతుడు లేడు. రోమపత్రిక 3వ అధ్యాయం చెబుతుంది, నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు, అందరును పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నాం. అవును, మరి అనీతిమంతులైన మనము, పాపులైన మనము, దుర్మార్గులమైన మనము, దేవుని యొక్క వాక్యానికి ఆజ్ఞకు వ్యతిరేకంగా నడుస్తున్న నీవు నేను మనము యేసుక్రీస్తు ద్వారా మనం నీతిమంతులంగా, యేసుక్రీస్తు విశ్వాసముంచడం ద్వారా మనం నీతిమంతులుగా తీర్చబడుతున్నాం. కనుక నీతిమంతుడు విశ్వాస మూలముగా జీవించునని లేఖనం చెప్తుంది బైబిల్ గ్రంథం. నీతిమంతుడు విశ్వాస మూలంగా జీవిస్తాడు. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టలై ఉండుట అసాధ్యము అని హెబ్రీ పత్రిక 11 అధ్యాయం చెప్తుంది, 11:6లో. అవును, విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టమై ఉండుట అసాధ్యము. తన ఎద్దు వచ్చువారికి ఆయన ఉన్నాడని, తన్ను నమ్మువారికి ఫలము దయచేవాడని నమ్మవలెను కదా.
అవును, నీవు నేను మనం నమ్మాలా? నమ్మినప్పుడు అనీతిమంతులైన మనము నీతిమంతులుగా తీర్చబడుతున్నాం. పాపులైన మనము క్రీస్తు రక్తము ద్వారా, ఆయన మన విశ్వాసం ఉంచడం ద్వారా, ఆయన దగ్గరకు వచ్చి మన పాపాలు ఒప్పుకోవటం ద్వారా దేవుడు మనల్ని పరిశుద్ధులుగా తీర్చబోతున్నాడు. ఎందుకంటే దేవుడు మనుషులు చేసినప్పుడు వాళ్ళకి నీతిమంతులుగా పరిశుద్ధులుగా చేశాడు. కానీ వాళ్ళకు పాపులుగా, దుర్మార్గులుగా, వ్యసనపరులుగా దేవుడు చేయలేదు. ఆయన ఎలా చేశాడు? మనల్ని నీతిమంతులుగా చేశాడు, పరిశుద్ధులుగా చేశాడండి. కానీ దుష్టుడైన సాతాను మాట విని, ఈ లోకపు యొక్క అధికారి అయిన సైతాన్ లూసిఫర్ మాట విని మనము చెడిపోయాం. అంటే దేవుని నుండి వేరైపోయాం, పాపములో పడిపోయాం, పతనం వెళ్ళిపోయాం. కానీ మనము దేవుని యొక్క పోలికలో చేయబడి ఉన్నామని, దేవుని యొక్క ఆత్మ మనలో ఉన్నది. అందుకనే దేవుడు ఆ మట్టిని తీసి మనిషిని చేసినప్పుడు, నువ్వు మట్టిలో నుంచి వచ్చావు కాబట్టి నువ్వు ఎక్కడికి వెళ్తావు? మరలా మట్టిలోకి వెళ్తావు. కానీ ఆత్మ దాన్ని దయచేసిన దేవుని దగ్గరికి వెళ్తుంది. అవునయ్యా, కనుక నువ్వు దేవుని దగ్గరికి వెళ్ళాలంటే యేసుప్రభువారి మార్గము, సత్యము, జీవము. నువ్వు చనిపోయిన తర్వాత ఆ రెండో రాకడ వచ్చినప్పుడు ఆ పరలోక రాజ్యంలో నిత్యత్వం దేవునితో ఉండాలి అంటే యేసుక్రీస్తే మార్గము, సత్యము, జీవము. ఆ మార్గాన్ని కనుగొన్నావా? ఆ మార్గాన్ని తెలుసుకున్నావా? ఒకవేళ తెలుసుకోకుండా ఉన్న మాట అయితే ఇప్పుడే ఈ మాటలు బట్టి, ఈ వాక్యమును బట్టి దేవుని యొక్క సన్నిధిలో నువ్వు నీ జీవితాన్ని సమర్పించుకొని, నీ పాపములన్నీ ఒప్పుకొని, ప్రభువా నీ బిడ్డగా నేను జీవిస్తాను, నీ కుమారుడుగా నీ కుమార్తెగా నేను జీవిస్తాను ప్రభువా. నువ్వు నాకు అందమైన సృష్టినిచ్చావు, అందమైన మరి దేహాన్ని ఇచ్చావు, శరీరాన్ని ఇచ్చావు అని అనుకున్న వాళ్ళు దేవుని దగ్గర నుంచి ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకొని తలలోంచండి. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడు మా ప్రభువా, ఎంత అందమైన లోకాన్ని నువ్వు చేశావు ప్రభువా. అంతేకాదు ప్రభువా, మమ్మల్ని మీ పోలికల చొప్పున చేశావు తండ్రి. నీతో సంతోషంగా ఉండాలని, ఎల్లప్పుడూ నీతో ఉండాలని, కానీ దుష్టుని సాతాను మమ్మల్ని వేరు చేశాడు. మళ్ళా క్రీస్తు ద్వారా మమ్మల్ని ఐక్యపరిచినందుకు మీకు వందనాలు. మీ దాసులు నిలబెట్టి మీరు మాట్లాడేందుకు నీకు స్తోత్రములు. ఈ వాక్యం ఎంతమంది బిడ్డలు వింటున్నారో వారందరినీ వారి అక్కర అవసరం మీరు తీర్చండి. వారికి కావలసిన ఈవులు అక్కర్లు మీరు దయచేయండి. షూటింగ్, ఎడిటింగ్, టెలికాస్ట్ చేస్తున్న బిడ్డలను, స్పాన్సర్లను, దాతలను దీవించమని నిలబడిన నేను వట్టి వాడిని మట్టి వాడిని నాలో మీరు మాట్లాడేందుకు మీకు స్తోత్రాలు. ఈ వాక్యం ఆయన ఎంతమంది బిడ్డలు వింటున్నారో వారందరి జీవితాలు దేవులతో నింపమని క్రీస్తు పేరిట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికి వందనాలు. సెలవు తీసుకుందాం. ఇదే కార్యక్రమం మరలా మనం ఇదే స్థలంలో కలుసుకున్నంత వరకు పరిశుద్ధాత్మ దేవుడు మనకి తోడే నడిపించబడును గాక.